Welcome to PNV news. ప్రజల గొంతుకగా నిలిచిన నేదురుమల్లి సేవలకు గీతారూపం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కొద్ది కాలంలోనే ప్రజాసేవే లక్ష్యంగా, సంక్షేమ అజెండాగా ముందుకు సాగిన నేదురుమల్లి నాయకత్వాన్ని ప్రజలకు మరింత దగ్గర చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ నాయకుడు తోట గణేష్ రెడ్డి ఆధ్వర్యంలో గీత రచయిత నర్రా విజయ్ రచించిన ప్రత్యేకంగా రూపొందించిన పాటను గురువారం నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాలను కార్యరూపంలో చూపిన నాయకుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారే అని పేర్కొన్నారు. అప్పట్లో అభివృద్ధి, సంక్షేమం రెండింటికి ప్రాధాన్యమిస్తూ నియోజకవర్గంలోని ప్రతి గడపను తొక్కి సమస్యలు తెలుసుకున్న వైనాన్ని వివరిస్తూ ప్రజల హృదయాల్లో స్పష్టమైన ముద్ర వేసేలా రూపొందిన ఈ పాట ప్రజల్లో చైతన్యం తీసుకొస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని రాబోయే రాజకీయ పోరాటాలకు ఇదే నినాదంగా మారుతుందన్నారు.
నేదురుమల్లి రామన్న, నేదురుమల్లి రామన్న. పల్లె తల్లి దీవించింది, ఊరు వాడ స్వాగతమిచ్చింది, గడప గడప హారతులిచ్చింది, ప్రజల ప్రేమే బలమైంది, అభిమానమే ఆశీర్వాదమై నీ వెంట నడిచింది. నేదురుమల్లి రామన్న, పేదోళ్ల పక్షాన నిలిచేటి మనసే నీదన్నా. నేదురుమల్లి రామన్న, ఈ నేల గర్వించే అభివృద్ధి నీ లక్ష్యమన్నా. రైతన్నల చెమట చుక్కలే ఆకలి తీర్చే ఇంధనం, నేతన్నల హస్తరేఖలే సరస్వతీదేవి నిలయం. యువత ప్రతిభ వర్ధిల్లితే దేశానికే గర్వకారణం, పసిపిల్లల చిరునవ్వులే భగవంతుని దివ్య.
దర్శనం. బలంగా నమ్మి ప్రజాబలంతో ముందుకు సాగే నాయకుడు. కులం మతం గోడలు కూల్చే మానవత్వ మంత్రమితడు. మహిళల గౌరవానికి అండగా నిలిచి ఆడపడుచుల భద్రతకు భరోసాను ఇచ్చే మనసున్న నాయకుడు. నేదురుమల్లి రామన్న, పెదోళ్ల పక్షాన నిలిచేటి మనసే నీదన్నా. నేదురుమల్లి రామన్న, ఈ నేల గర్వించే అభివృద్ధి నీ లక్ష్యమన్నా. విద్యార్థుల ప్రశ్నలకు విజ్ఞానపు జవాబు, వృద్ధుల మాటకు వాలిన వినయము, కళాకారుల ప్రతిభకు తల వంచే గుణము, క్రీడాకారుల విజయానికి ఇచ్చే ప్రోత్సాహము, కార్యకర్తలను అన్నదమ్ములుగా అండగా నిలిచే ధైర్యము, శ్రామిక కార్మిక కుటుంబాలను ఆదుకునే సన్మార్గము, వికలాంగుల ధైర్యానికి చేయూతగా నిలిచి అంధుల ఆలోచనలకు విలువను ఇచ్చే జగనన్న స్నేహితుడు. నేదురుమల్లి రామన్న, పెదోళ్ల పక్షాన నిలిచేటి మనసే నీదన్నా. నేదురుమల్లి రామన్న, ఈ నేల గర్వించే అభివృద్ధి నీ లక్ష్యమన్నా. పెద్దాయన ఆశయాలకే ఊపిరి పోసే రాజ్యలక్ష్మమ్మ సంకల్పాలు బలపరిచేలా ప్రజాసేవలో ప్రతి అడుగు వేశాడు జననేత. నేదురుమల్లి రామన్న, నేదురుమల్లి రామన్న.